ఇప్పుడు కేసీఆర్ కొడుకు పని పాట ఏం లేదు. ఈ ఎమ్మెల్సీ అభ్యర్థులను నిలబడమంటే ఎవరు గతి లేడు వాళ్ళకు. దాని మీద పెట్టక ఊకే నా మీద ఏడుపు. మీరు ఈ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు అభ్యర్థులను ఎందుకు నిలబెట్టలే? మీకు అభ్యర్థులు దొరకలేదా? ఒకటి చెప్పాలి. దాంతోపాటు కాళేశ్వరం కేసులో మీ అయ్యనో ఇంకోరినో రేవంత్ రెడ్డి గారు ఎందుకు అరెస్ట్ చేస్తలేరు ఎంక్వైరీ పూర్తయినప్పుడు కూడా? డ్రగ్స్ కేసులో నిన్ను కానీ ఇంకా నీతో పాటు గ్యాంగ్ ఉంది కదా, మాఫియా గ్యాంగ్, వాళ్ళందరి మీద ఆరోపణలు వచ్చినాయని ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు కూడా మీ మీద చట్టపరమైన చర్యలు ఎందుకు తీసుకుంటలేరు చెప్పాలి. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులు మొత్తము నీ పేరు మీ అయ్య పేరు చెప్పినా కూడా మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తలేరో ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు ఎందుకు అరెస్ట్ చేస్తలేరో చెప్పాలి. మీ బామ్మర్ది ఫామ్ హౌస్లో డ్రగ్స్ దొరికినాయి అన్నారు, నువ్వు కూడా అప్పటిదాకా ఉండిపోయినావు, బాగా డ్రగ్స్ తీసుకున్నావు నువ్వు కూడా అని చెప్పి రేవంత్ రెడ్డి గారే మాట్లాడారు. మరి నీ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదో చెప్పాలి. ఈ ఫార్ములా రేస్ కారే ఉన్నది, దాని మీద నువ్వు సుప్రీంకోర్టు పోయినావు, హైకోర్టు పోయినావు, కోర్టు క్లియర్ మొత్తం క్లియర్గా అయిపోయింది, ఏమన్నా చేసుకోవచ్చని నీ పిటిషన్ కొట్టేసింది. మరి నిన్ను ఎందుకు అరెస్ట్ చేస్తలేడు రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఇప్పుడు కాంప్రమైజ్ ఎవరైతున్నారు? కేఆర్ బ్రదర్స్ ఎవరు? మీరిద్దరు. నీ దొంగ నాటకాలు బంద్ చేయి. నీ బతికేంది నువ్వేంది, ఏదో బిచ్చ బతుకునేది, ఇంకా అహంకారం పోలే నీకు బిడ్డ. నన్ను ఇంకొకసారి అంటే నీ బండారం అంతా బయట, నీ మొత్తం నీ చరిత్ర మొత్తం బయట పెడతా, మొత్తం డాటా నగరం. నువ్వు సవాల్ చేయి నన్ను, నువ్వు నా సవాల్ చేయి, చరిత్రకు సిద్ధమని చెప్పాను. నీ చరిత్ర బయట పెట్టడానికి నేను సిద్ధము, పర్సనల్గా పోవద్దనే పోతలేను. నువ్వు నా సవాలుకు సిద్ధమా చెప్పు, నీ బయట పెడతా నేను. లీగల్ నోటీస్ ఇచ్చినావు, పిరికి పందలక పారిపోయిన పిరికి పందవు నువ్వు. అసలు నీ అయ్య లేకుంటే నీ కుక్కల దగ్గరే మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ అనే వ్యక్తి కాదు అన్నురా, రాళ్ళు చెప్పుతో కొడతారు. నేను అమెరికా నుండి చిప్పలు అడిగినోనివి, నీకు తెలంగాణ ఉద్యమం తెలియదు, దెబ్బలు తిన్నది మేము, కేసులు భరించేది ఇక్కడ పేదోళ్ళు. నువ్వు ఛాయలు పోసి దోశలు వేసి కూరగాయలు అమ్మి ఫోటోలు దిగి జేఎస్ఎల్ ధర్నా వేస్తే మధ్యలో పింక్ కలర్ జెండా పెట్టి జై జై అని నువ్వు రాజకీయ పాపం కడుక్కునే మూర్ఖునివి, ఒక ఫాల్తు రాజకీయ నాకునివి నువ్వు. నువ్వా నా గురించి మాట్లాడేది? నేను మా నాయన పేరు చెప్పి రాజకీయాలు రాలే, మా తాత పేరు చెప్పి రాజకీయాలు రాలే. డైరెక్ట్ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి నమ్మిన సిద్ధాంతం కోసం మొదటి నుంచి ఫైట్ చేసి కేసులు భరించి జైళ్ళకు పోయి లాఠీ దెబ్బలు తిని వచ్చిన కార్యకర్తలు, సామాన్య కార్యకర్త నేను. నువ్వేం చెప్పు, నువ్వేం చెప్పు?
మీ అయ్యే ఉద్యమకారులకు చలామణి అయితే ఉద్యమం తీవ్రంగా నడుస్తున్న సమయంలో నువ్వు దోషాలు వేసి ఫోటోలు దిగి ఉద్యమకారులుగా నటించి అమెరికాలో చిప్పలు కడుగుతున్న నువ్వు రాజకీయ నాయకుని అవతారం ఎత్తి నీకు ఏం తెలియకున్నా ఏం లేకున్నా వచ్చి అక్కడ మహేందర్ రెడ్డికి గారు టికెట్ నీకు ఇప్పిస్తే నువ్వు తీసుకొని అక్కడ మోసం చేసి నువ్వు నీ కుటుంబం అందరు రాజకీయ నాయకులు మీ పార్టీని నమ్ముకొని బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ పార్టీ నమ్ముకొని వచ్చినటువంటి ఈ శోభకర్ కూడా మోసం చేస్తావు నువ్వు. ఇట్లా అందరినీ మోసం చేసి నువ్వు ఎమ్మెల్యేవా, నీ చెల్లె ఎమ్మెల్సీ ఎంపీ, మీ బావ బామర్దో ఎమ్మెల్యే, మీ సడ్డకుడు కొడుకు వియ్యంకుడు కొడుకు ఆయన ఎంపీ, ఎవరు మిగిలిరుగా? ఉద్యమకారులందరి పక్క పెడుతీవి. నిజమైన ఉద్యమకారులు టికెట్లు ఇవ్వకుండా నీ కుటుంబాల టికెట్లు ఇప్పించుకొని ఇవాళ మేము పోటుగాళ్ళం మేము తోపుగాళ్ళం ఆడితే రాళ్లతో కొడతారు నేను. నువ్వేం చెప్పరాదు, నీకేం చేయాలి చెప్పరాదు. పెద్ద అవినీతి పరువు నువ్వు అవినీతి పడలే, రేవంత్ రెడ్డి అవినీతి పడలే. ఈ ప్రభుత్వం అంతే, గత ప్రభుత్వం అంతే. ఇలా రేవంత్ కాంగ్రెస్ పార్టీని మీద కొట్టాడేది మేము, కాంగ్రెస్ పార్టీకి సవాల్ ఇచ్చేది మేము, ఇలా ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచేది మేము. నీకు ఎమ్మెల్సీ అభ్యర్థులు కరువేరు, నీకు ఓటేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడని మీ అయ్యవై ఫాములో తాగి అంటున్నాడు, అసెంబ్లీకి రాడు, మళ్ళీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అని చెప్పుకుంటారు మీరు. మీరు వాళ్ళు ఒకటి. మీ అయ్య ఢిల్లీ పోయి రాజకీయాలు చేస్తున్నాడా, పైసలు ఇస్తున్నాడా కాంగ్రెస్ వాళ్ళకు? మీ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఒక ఏటీఎం లెక్క మారింది. ఎప్పుడు వాళ్ళకి పైసలు అవసరం ఉంటే, సొంత పాకెట్ మనీ అవసరం ఉంటే అప్పుడు మీ స్కామ్లు బయట పెడుతున్నారు, మళ్ళీ క్లోజ్ చేస్తున్నారు. ఏ ఒక్క కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేస్తలేరు, మీ మీద రేవంత్ రెడ్డి గారు చట్టపరమైన చర్యలు తీసుకుంటలేరు అంటే నువ్వు రేవంత్ రెడ్డి, మీ కుటుంబము రేవంత్ రెడ్డి ఒకటి అన్న విషయం వాస్తవము. నువ్వు ఇంకొకసారి మాట్లాడితే నా సవాలుకు సిద్ధమై మాట్లాడు. ఇష్టం ఉన్నట్టు నీ అహంకారం ఉంది కదా, పైసలు ఉన్నాయి కదా అని చెప్పి మాట్లాడితే రాళ్లతో కొట్టిపిస్తా బిడ్డ. తమాషాలు చేస్తున్నావా నువ్వు, యూజ్లెస్ ఫెలో. మళ్ళా మాట్లాడితే నోటు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నేను చాలా హద్దులో ఉన్నా, అదుపులో ఉన్నా, రెచ్చగొట్టే ప్రయత్నం చేయకు. నీకు నోరుంది కదా, పైసలు ఉన్నాయి కదా, నీ అయ్యి ఉన్నాడు కదా మాట్లాడితే మాకు మా పార్టీ ఉంది, మా పార్టీ కార్యకర్తలున్నారు, చలో బలప్రదర్శన సిద్ధమా చెప్పు. నీ పార్టీ బహిరంగ సభ పెట్టు, నా పార్టీ బహిరంగ సభ పెడతా. నీ కార్యకర్తల బహిరంగ సభ పెట్టు, నా కార్యకర్తల బహిరంగ సభ పెడతా. చలో ఎక్కడో సిద్ధమా చెప్పు. పైసలు ఇచ్చి, తీన్సవ్ ఇచ్చి, బీరు బిర్యానీ ఇచ్చి బహిరంగ సభలు పెట్టే పార్టీ మాది కాదు, గుర్తుంచుకో బిడ్డ.
బీఆర్ఎస్లో టార్గెట్ చేసి విమర్శలు చేస్తున్నారు. అందులో
ఎవరు చేస్తున్నాం మేము? కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేసేది మేము. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయమే మేము. బీఆర్ఎస్ పార్టీ ఫీల్డ్ లేదు. బీఆర్ఎస్ పార్టీ ఏమని తిడతాం మేము? బీఆర్ఎస్ పార్టీ ఫీల్డ్ లేదు, బీఆర్ఎస్ పార్టీ జీరో తెలంగాణలో. కాంగ్రెస్కు ప్రత్యామ్నాయము భారతీయ జనతా పార్టీ మాత్రమే. అందుకే వాళ్ళకి అభ్యర్థులు కరువయ్యారు. మాకు టార్గెట్ కాంగ్రెస్, బీఆర్ఎస్ లెక్కలుగా తీసుకోం మేము. బీఆర్ఎస్ జీరో మా దృష్టిలో.
రేవంత్ రెడ్డి పట్టాలు ఎలా పైన చర్చకు రావాలి.
నేను మళ్ళీ చెప్తున్నా, టైము డేటు డిసైడ్ అయ్యి గ్రామాల వారీగా, మండలాల వారీగా, జిల్లాల వారీగా కేసీఆర్ పాలన నుంచి రేవంత్ రెడ్డి గారి 14 నెలల పాలన వరకు మొత్తం డీటెయిల్ రిపోర్ట్ పట్టుకొని వచ్చి ఏ గ్రామానికి, ఏ మండలానికి, ఏ స్కీమ్ కింద ఎన్ని నిధులు ఇస్తామో, ఎవరు అవినీతి ఏందో కూడా మేము బయట పెట్టడానికి మేము సిద్ధము. 15% కమిషన్ విషయం కూడా బయట పెట్టడానికి మేము సిద్ధం. ఎవరి దగ్గర 15% కమిషన్ ఎవరు తీసుకున్నారు, ఎవరు తీసుకోబోతున్నారు, ఎవరు డిమాండ్ చేస్తున్నారు కూడా మేము పూర్తి చిట్టాతో రెడీ ఉన్నాం. టైము, డేటు, ప్లేసు డిసైడ్ చేసేది వాళ్ళు. మేము సవాల్ సిద్ధం, వాళ్ళు సవాల్కి సిద్ధమా, వాళ్ళు డిసైడ్ చేయాలి.
రేపు అంటే బీజేపీ తరఫున మీరుంటారా లేకపోతే మీ రాష్ట్ర ఎవరెవరు పార్టిసిపేట్ అవుతారు?
రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళు, మాది ఏక నిరంజన్ పార్టీ కాదు. రాష్ట్ర అధ్యక్షులు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళు వస్తారు.
అంటే ఖచ్చితంగా బీజేపీ అయితే రెడీ ఉంది చర్చకి.
మేము పక్కా రెడీ. మేము గ్రామాల వారికి ఇస్తాం. మేము రాష్ట్రం కాదు, గ్రామాల వారీగా, మండల వారీగా, జిల్లాల వారీగా అన్ని సంక్షేమ పథకాలు కేంద్రం ఏమిచ్చింది, ప్లస్ 6 గ్యారెంటీ కూడా ఏమి ఇస్తారో కూడా చెప్తాం. వాళ్ళు ఎందుకు ఇస్తారో కూడా చెప్తాం. మేము ఏం హామీ లేకున్నా ఎట్లా నెరవేరుస్తామో కూడా చెప్తాం మేము.
ధన్యవాదాలు.